హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి వసుధార తమ రూమ్కి వస్తారు. వసుధార వైపు రిషి ప్రేమగా చూస్తూ ఉంటారు. ఏంటి సార్ అలా చూస్తున్నారు, ఇప్పుడు మీరు రిషి సార్ కదా అని అంటుంది వసుధార. అవును మేడం గారు అనగానే, సార్ మేడం గారు అని అనద్దు, ఎందుకంటే నన్ను పొగరు, వసుధార అన్న పేరే బాగున్నాయి అని అంటుంది వసుధార. మేడం గారు ఒక్కొక్కసారి ఆ పిలుపు వల్లే నన్ను మా అన్నయ్య మా పెద్దమ్మ పసిగట్టలేకపోతున్నారు, నేను రంగానే అని వాళ్ళు కన్ఫర్మేషన్ చేసుకుంటున్నారు అని అంటారు రిషి. అలా అయితే మీ అన్నయ్య గురించి మీ పెద్దమ్మ గారి గురించి ఏం తెలుసుకున్నారు సార్ అని అంటుంది వసుధార. వాళ్ళ గురించి తెలుసుకునే నిజాలు తెలుసుకున్నాను వసుధార, కానీ అక్కడ నానమ్మే నన్ను తలుచుకుని బాధపడుతుందంట. పది లక్షలు డబ్బులు మా మావయ్య అప్పు కింద జమ వేసుకున్నారు. ఇప్పుడు నానమ్మ ఆపరేషన్ చేయించాలి. అలాగే నానమ్మ నా గురించి దిగులు పెట్టుకుంది, అక్కడికి వెళ్ళాలి వసుధారా అని అంటారు. సార్ తప్పకుండా వెళ్ళండి సార్, కానీ మీ సొంత వారు కాకపోయినా మీ సొంత వారిలా మీరు ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు అంటే దీని వెనకాల బలమైన కారణం ఉందని నాకు అనిపిస్తుంది అని అంటుంది వసుధార. అవును వసుధార, ఆ నిజాలన్నీ చెప్పవలసిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరితో చెప్తాను. రేపు ఖచ్చితంగా బుజ్జికి ఫోన్ చేసి పలానా ప్లేస్కి రమ్మని డబ్బులు ఇవ్వాలి అని అంటారు రిషి. తప్పకుండా సార్ అని అంటుంది వసుధార. తెల్లగా తెల్లవారుతుంది. రిషి గార్డెన్లో కూర్చొని ఇక జిమ్ చేస్తూ ఉంటారు. ఇంతలో వసుధార వస్తుంది. సార్ కాఫీ అనగానే, వసుధార బుజ్జిని రమ్మని ఫోన్ చేశాను, ఇంకొక గంటలో మన కాలేజీ దగ్గరికి వస్తానన్నారు, నువ్వు త్వరగా రెడీ అయితే బుజ్జికి డబ్బులు ఇవ్వాలి అని అంటారు. సార్ ఖచ్చితంగా ఇద్దాం సార్, నేను నా బ్యాంక్లో డబ్బులని మీకు ట్రాన్స్ఫర్ చేస్తాను అని అంటుంది. సరే అనేలోపు ఇటువైపు శైలేంద్ర వస్తారు. ఏంటి రిషి వసుధార మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అనుమానంగా చూస్తూ ఉంటారు శైలేంద్ర. అన్నయ్య మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, కొంచెం మేడం గారిని వెళ్ళమని చెప్పండి అని సైగ చేస్తారు. ఇక ఏంటి సార్ నన్ను వెళ్ళమని అంటున్నారు, ఎక్కడికి వెళ్ళాలి అని అంటుంది వసుధార. అయ్యో వసుధార మీరు కొంచెం లోపలికి వెళ్ళండి, అన్నయ్యతో నేను పర్సనల్గా మాట్లాడాలి అనగానే, సార్ మీకు నాకు పర్సనల్ ఏంటి సార్, నేను ఇక్కడే ఉంటాను అని అంటుంది వసుధార. వసుధార రిషి అంతగా చెప్తున్నా నువ్వెందుకు ఇలా మొండిదాన్లా ఇక్కడే ఉంటావు, వెళ్ళు లోపలికి వెళ్ళు అని అంటారు శైలేంద్ర. ఇక కోపంగా చూసుకుంటూ వసుధార కావాలనే వెళ్తుంది. ఏంటి రంగా ఏంటి ఏదో మాట్లాడాలన్నావు అనగానే, అన్నయ్య నాకు డబ్బులు కావాలి అని అంటారు. అదేంటి నేను మొన్నే కదా నీకు పది లక్షలు ఇచ్చాను అనగానే, ఐదు కోట్లకు కదా మనం డీల్ మాట్లాడుకున్నది, పది లక్షలే ఇచ్చారు, ఇంకొక పది లక్షలు ఇస్తే మా నాన్నమ్మకి ఇవ్వాలి అనగానే, అదేంటి మీ నానమ్మ ఆపరేషన్ అవన్నీ చేయడానికి పది లక్షలు సరిపోతుంది కదా అని అంటారు. ఇవన్నీ నీకెందుకన్నయ్యా, నీకు తెలుసు కదా మా మామయ్యకి అప్పని ఆ డబ్బులు జమ వేసుకున్నారంట. ఇప్పుడు మా నానమ్మకి గుండె ఆపరేషన్ చెయ్యాలి, దానికోసం డబ్బులు కావాలి, మీరు ఇవ్వాలి కాబట్టి అడుగుతున్నాను అంతే. మీరు ఇస్తానని చెప్పి అలాగే పేమెంట్ మాట్లాడుకొని బ్రతిమలాడి నన్ను తీసుకొచ్చారు. ఇప్పుడేమో పది లక్షలు ఇచ్చి ఇచ్చాను కదా అంటున్నారు. బాలేదన్నయ్యా ఇది అని అంటారు రిషి. అయ్యో రంగా, నేను ఇవ్వాల్సింది ఖచ్చితంగా ఇస్తాను, నీ అకౌంట్లో పది లక్షలు వేస్తాను కానీ అనగానే, అన్నయ్య నాకు ఒక డౌట్ వస్తుంది, మీరు మా సరోజ పెళ్లి చూపులకి వచ్చారు కదా, ఆ పెళ్లికు వడుకు వాళ్ళ అన్నయ్య మీరే కదా, మరేంటి మీ తమ్ముడు ధన్రాజ్ ఇక్కడ కనిపించటం లేదు అని అంటారు రిషి. అమ్మో, ఈ రంగాకి ఆ డౌట్ ఎలా వచ్చింది? అవునులే, పెళ్లి చూపులకు వచ్చింది నేను, ఆ ధన్రాజ్ గాడు మా మమ్మీ కదా. అయ్యో అవన్నీ నీకెందుకులే రంగా, నీ పది లక్షలు నీకు అకౌంట్లో వేసేస్తాను అని అంటారు. అదంతా పక్కన పెట్టన్నయ్యా, సరోజ గురించి నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుండి నన్నే బావా బావా అని అని పిలుస్తూ నన్ను ఇష్టపడతాను అంది. కానీ నేనే నాకు సరోజ అంటే ఇష్టం లేదు కాబట్టి దూరం పెట్టాను. ఇప్పుడు మీ తమ్ముడు కాబట్టి తన్ని పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చారు. తర్వాత నా ప్రాబ్లం తెలుసుకుని ఈ ఇంటికి మీరు తీసుకొచ్చారు. ఇంతకీ మీ తమ్ముడు ధనరాజేడి? ఒకవేళ మా సరోజ నన్ను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చింది అంటే మీ బండారం బయటపడుతుంది అనగానే, ఏంటి రంగా నా బండారం ఏంటి అని అంటారు. మరి మీ తమ్ముడేడి? నిజంగా ఆయన మీ తమ్ముడేనా? అలా అయితే ఇంట్లో ఎందుకు ఉండటం లేదు? అందరూ ఉంటున్నారు. వసుధార మేడం గారి మామయ్య, అలాగే వాళ్ళ పెద్దత్తయ్య, పెద్ద మామయ్య గారు, మీ భార్య, మీరు, మేడం గారు అందరూ ఉంటున్నారు. మరి మీ తమ్ముడు ధనరాజేడి అని అంటారు ఇక రిషి. ఎందుకంటే అన్నయ్య, సరోజ నా కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చింది అంటే ధనరాజ్ కనిపించడు. అలాగని నా గురించి నిజం మొత్తం అందరితో చెప్తుంది. నేను రిషిని కాదు, రంగా రంగా నా బావా వీళ్ళు పెళ్లి చూపులకి వచ్చారని మొత్తం చెప్తుంది. అప్పుడు ప్రాబ్లంలోకి ఎవడు పడతారన్నయ్యా, మీరే కదా అని అంటారు. అవును రంగా, నిజమే. ఇప్పుడు ఎలా? నీకు నిజం చెప్పనా? నిజంగా ఆ ధన్రాజ్ నా సొంత తమ్ముడు కాదు. వాడు నాకు కొన్నిసార్లు హెల్ప్ చేశాడు. దానివల్ల పెళ్ళి అవ్వాలని చెప్పి కావాలని మా మమ్మీని నన్ను రిక్వెస్ట్ చేశాడు. అందుకే మేము ఆ ఊరు వచ్చాము. పైగా నువ్వు అక్కడ కనిపించావు. వాడు మమ్మల్ని కలవడం మంచిదే అయ్యింది. కానీ ఇప్పుడు వాడి పెళ్లి సరోజాతో ఎలా అవుతుంది చెప్పు అనగానే ఇక రిషి ఆలోచిస్తూ, అన్నయ్య ఇన్ని ఇన్ని ఘోరాలు మీరు చేస్తారా అంటే తన చుట్టాలు కాకపోయినా అలా యాక్టింగ్ చేశారా అని అంటారు. మరేం చేయను, వాడి బ్రతిమలాడాడు, కానీ ఈ పెళ్ళి అవలేదు కదా, ఇక మీ మామయ్యకి నువ్వే చెప్పు ఈ పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేసుకోమని అనగానే, ఏమో అన్నయ్య, సరోజ నా కోసం వెతుక్కుంటూ వస్తే బాధ్యతంతా నీదే అని చెప్పి ఇక రిషి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా అనుపమ ఆలోచిస్తూ ఉంటుంది. రిషిని వసుధారాని చూడాలనిపిస్తుంది, కలిసి ప్రేమగా మాట్లాడాలనిపిస్తుంది. కానీ నాతో పాటు మను వస్తాడు. ఇప్పటికే మనుకి అనుమానం వచ్చింది, తన తండ్రి మహేంద్ర అని అనుమానం వచ్చింది. ఈసారి ఖచ్చితంగా రిషి కూడా నన్ను నిలదీస్తాడు, అప్పుడు నేను నిజం చెప్పక తప్పదు, అందుకే మను అక్కడికి రాకూడదు, నేనే వెళ్ళాలి అని చెప్పి అనుపమ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఇక మహేంద్ర ఇంటికి బయలుదేరుతుంది. ఇక అనుపమ వెళ్ళడం చూస్తారు మను. అమ్మ ఎక్కడికి వెళ్తుంది, కనీసం నాకు చెప్పకుండా ఎక్కడికి బయలుదేరి వెళ్తుంది అని చెప్పి ఫోన్ చేయబోతూ ఆపేస్తారు మను. అమ్మ తిరిగొచ్చాక ఖచ్చితంగా అడుగుతాను అని చెప్పి ఇక అనుపమ రూమ్లోకి వెళ్తారు మను. ఓ అమ్మ ఫోన్ కూడా మర్చిపోయింది, ఇప్పుడు ఫోన్ కూడా అమ్మ దగ్గర లేదు అని చెప్పి ఇక ఫోన్ని ఒక దగ్గర పెట్టాలనుకొని ఫోన్ని ఓపెన్ చేస్తారు. ఇక ఫోన్లో మహేంద్ర, అనుపమ, జగతి వీళ్ళ ముగ్గురు ఫోటోలని ఇక ప్రేమగా దాచుకున్నవన్నీ చూస్తూ ఉంటారు మను. అమ్మా, మహేంద్ర సార్, జగతి మేడం, నువ్వు ఎంత క్లోజ్ ఫ్రెండ్సో, ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది. కానీ నువ్వు మాత్రం ఒంటరిగా ఎందుకమ్మా ఇలా ఉండిపోయావు, నీకు ఎవరికీ పెళ్లి చేసుకోవాలని అనిపించలేదా అని చెప్పి, ఒకవేళ మహేంద్ర సారే నా తండ్రి అయితే మరి మా తల్లి జగతి మేడమా, మరి అమ్మకి పెళ్ళి కాలేదా, అసలు ఏం జరుగుతుంది, అసలు ఏమైంది, అమ్మకి నేను కొడుకునే కానీ తండ్రి మహేంద్ర సార్ అని చెప్పి అనుకుంటున్నాను. కానీ జగతి మేడం మహేంద్ర సారు ఎంతో ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి అమ్మ సహకారంతోనే పెళ్ళయిందని అంటూ ఉంటారు. మరి అలాంటప్పుడు నేను ఎవరి కొడుకుని అని చెప్పి మను ఆలోచిస్తూ ఉంటారు ఫోన్ తీసుకుని ఫోన్లో ఫోటోలు చూస్తూ. ఇది ఇలా ఉండగా రిషి వసుధారకి చెప్తూ ఉంటారు, వసుధార నేను ఊరు వెళ్తున్నాను, టూ అవర్స్లో వచ్చేస్తాను, నానమ్మకి ఆపరేషన్కి డబ్బులు కట్టి అలాగే నానమ్మ పరిస్థితి తెలుసుకొని బుజ్జికి అన్నీ అప్పచెప్పి నేను వస్తాను అని అంటారు. సరే సార్, టూ అవర్సే కదా, ఎలాగూ మేనేజ్ చేస్తాను, ఇన్ని రోజులు మీరు లేకపోయినా ఈ కాలేజీని నడిపించాను, రెండు గంటల్లో ఏముంది సార్, త్వరగా రండి, నేను కూడా రానా అని అంటుంది. వద్దు వసుధారా, మనిద్దరం ఇక్కడ ఉన్నామని సరోజకి తెలిస్తే ఇక్కడికొచ్చి గొడవ చేస్తుంది, అందుకే నేనే వెళ్తున్నాను అని చెప్పి రిషి అక్కడి నుండి ఇక సరోజ ఇంటికి బయలుదేరుతారు. రిషి వెళ్తూ ఉంటే బాధగా చూస్తూ ఉంటుంది వసుధార. అలా రిషి వెళ్ళగానే ఇటు అనుపమ ఇంటికి వస్తుంది. ఇక లోపలికి రాగానే ఎవరూ లేకపోవడంతో అమ్మ వసుధార, వసుధార, మహేంద్ర అని పిలుస్తూ ఉంటుంది. ఇక వసుధార చాలా ప్రేమగా సంతోషంగా మేడం అని చెప్పి వచ్చి కౌగిలించుకుంటుంది. అమ్మ వసుధార, నిన్ను చూసి ఎన్ని రోజులయ్యిందో, మళ్ళీ నువ్వు రిషి ఇంటికి వచ్చారని తెలుసుకొని నా ప్రాణం లేచి వచ్చింది. మిమ్మల్ని చూసి పలకరించి వెళ్ళాలని వచ్చాను అనగానే, మేడం మనుగారు రాలేదా అని అంటుంది. వాళ్ళెవరికీ చెప్పకుండా వచ్చాను వసుధారా అని అంటుంది. ఎందుకు మేడం, మనుగారు మీరు ఎందుకు కాలేజీకి రిజైన్ చేసి వెళ్ళారు అని చెప్పి అంటుంది వసుధారా. చూడు వసుధారా, దాని కారణం నీకు తెలుసో లేదో, మేము మీ కుటుంబంతో దూరంగా ఉండాలనుకుంటున్నాం, మీరు ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను అని అంటుంది అనుపమ. అలా ఎందుకు అనుకుంటారు మేడం? మీది మనోది మంచి మనసు, మీలాంటి వారు కాలేజీకి దగ్గరగా ఉంటే చాలా సలహాలు ఇస్తారు అనగానే ఇంతలో దేవయాని వస్తుంది. ఏంటి ఇచ్చేది బోడి సలహా? ఈవిడి గారు ఇవ్వకపోతే డీబీఎస్టీ కాలేజీకి మంచి రోజులే రావా? ముందు ఆవిడి గారు ఏం చేశారు అన్నది ఆవిడ జీవితంలో జరిగే ఘోరాల గురించి తెలుసుకొని అవి చక్కదిద్దుకోవాలి. మన కాలేజీకి వచ్చి ఈవిడేం చేస్తుంది అని చెప్పి అంటుంది దేవయాని. మేడం ఎందుకలా మాట్లాడుతున్నారు? ఇంటికొచ్చిన వారితో మర్యాదగా మాట్లాడాలని మీకు తెలీదా అనగానే, వసుధారా నాకే నీతులు చెప్తున్నావా? ఈవిడి గారి గురించి నీకు కూడా తెలుసు కదా, మరెందుకు ఈవిడికి మర్యాద ఇస్తున్నావు అనగానే, చూడండి మేడం, అనుపమ గారికి మర్యాద ఇచ్చానంటే తను అంత మంచి వ్యక్తి కాబట్టి మీలాంటి వారికి కూడా నేను మర్యాద ఇస్తున్నాను, మీరు ఎలాంటి వారో నాకు తెలిసినా అని అంటుంది. అంటే నాకు అనుపమకి ఒకటేనా? తన తండ్రి తన కొడుక్కి తండ్రి ఎవరో చెప్పుకొని పరిస్థితి, కానీ నాకలా కాదు కదా అనగానే, చూడండి మేడం, మీరు చాలా పవిత్రమైన వారని మీరనుకుంటే సరిపోతుందా? మీ కన్న కొడుకు కోసం అటువైపు కొడుకుగా పెంచిన రిషి సర్ని చంపాలనుకున్నారు, మా జగతి అత్తయ్యని చంపేశారు, అటువైపు మా మామయ్యని ఒంటరిని చేశారు. మీ అంత దుర్మార్గురాలకి నేను మర్యాద ఇస్తూ ఉంటే మంచి మనిషికి మీరు మర్యాద ఇవ్వద్దు అంటారా? ఇంకొకసారి అనుపమ మేడం గురించి ఏదైనా చవకబారు మాటలు మాట్లాడారు అంటే నాకు తెలిసిన నిజాలన్నీ రిషి సార్ ముందు ఉంచుతాను, అలాగే మామయ్య గారికి కూడా చెప్తాను. పెద్ద మామయ్య గారికి మీ గురించి చాలా వరకు తెలుసు, ఇక పూర్తిగా తెలిసేటట్టు చేసుకోవద్దు మేడం. ఇలాంటి వారి మాటల్ని పట్టుకొని మీరు తప్పు చేశారని బాధపడద్దు, ఎందుకంటే ఇలాంటి వారు కేవలం అరుపులకు మాత్రమే ఉంటారు, కుళ్ళుకుంటూనే ఉంటారు, అక్కడే ఉంటారు. మనలాంటి వారం వీళ్ళందరినీ తొక్కుకుంటూ మంచి పని కోసం ముందుకెళ్తాము, మనకి వాళ్ళకి తేడా అదే అని అంటుంది వసుధార.
ఏ వసుధారా, చాలా ఎక్కువ మాట్లాడావు అనగానే, నేను ఎక్కువగానే మాట్లాడతాను, ఈ ఇంట్లో ఉండమని చెప్పి మీరు రిక్వెస్ట్ చేస్తున్నారు కదా, ఈ ఇంట్లో నుండి వెళ్ళమని చెప్పండి, నేను రిషి సార్ మామయ్య వెళ్ళిపోతాము, మేడం మీరు రండి అని చెప్పి అనుపమని తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోతుంది వసుధార. మమ్మీ ఎందుకు వసుధారతో గొడవ పెట్టుకుంటున్నావు అని అంటారు శైలేంద్ర. ఎలా వాగుతుందో చూసావు కదా, రిషి వచ్చాడని ధైర్యంగా ఫీల్ అవుతుంది, వాడు రిషి కాదు రంగా అని తెలుసుకుంటే ఏమైపోతుందో అని అంటుంది ఇక దేవయాని. మమ్మీ మెల్లిగా మాట్లాడు, అసలే వసుధారాది దేగ కళ్ళు ఖచ్చితంగా పట్టుకుంటుంది. మమ్మీ ఈ అనుపమ మను వీళ్ళందరితో మనకెందుకు మమ్మీ, మన చేతిలో రంగా ఉన్నాడు, వాడు ఎక్కడ కావాలంటే అక్కడ సంతకాలు పెడతాడు. అలాగని డిబిఎస్టి కాలేజ్ ఎండీగా ఇప్పుడు ఎవరూ లేరు కాబట్టి రేపు ఎండీగా ఒకరిని ఎంచుకోవాలని అంటారు. అప్పుడు ఆ రంగాగాడు నా పేరు చెప్తాడు. అప్పుడు వసుధార ఏకాకిగా మిగులుతుంది. ఎలాగూ రంగా తన ఊరు వెళ్ళిపోతాడు కదా అని అంటారు శైలేంద్ర. నువ్వు చెప్పేవన్నీ బాగానే ఉన్నాయి, కానీ అక్కడ ఏం జరుగుతుందో తెలీదు అని చెప్పి అక్కడి నుండి దేవయాని వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రిషి రాధమ్మ దగ్గరికి వస్తారు. నాన్న రంగా, నిన్ను చూసి వారం రోజులైంది, ఎక్కడికి వెళ్ళావు నాన్న? ఈ నానమ్మ గుండె ఇంకా బ్రతికి ఉందంటే నువ్వు పక్కన ఉండడం చేతే, నువ్వెక్కడికి వెళ్ళొద్దు అనగానే, నాన్నమ్మ భయపడద్దు, కొన్ని రోజుల తర్వాత ఇక్కడికే వస్తాను, మీ గుండె ఆపరేషన్ కోసం డబ్బు తీసుకుని వచ్చాను, బుజ్జి డబ్బు డాక్టర్కి ఇవ్వు, అలాగే నానమ్మ ఆపరేషన్ ఎప్పుడు డేట్ ఫిక్స్ చేశారో చెప్పు, అప్పుడు ఖచ్చితంగా నేను వస్తాను. నానమ్మ నన్ను ఏమీ మీరు అడగద్దు, అన్ని నిజాలు ఖచ్చితంగా మీకు చెప్పే రోజు చెప్తాను. అలాగే మావయ్యని సరోజని కూడా ఒరే బుజ్జి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మను అని అంటారు. ఎందుకు రంగన్న అనగానే నువ్వు చెప్పు అని చెప్పి అంటారు. ఇక బుజ్జి సరోజాకి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి రంగా వచ్చిన సంగతి చెప్తారు. ఇక వాళ్ళిద్దరూ రాధమ్మ ఇంటికి రాగానే, బావా వచ్చేసావా? ఆ వస్తారుతో పాటు ఎక్కడికో వెళ్ళావని అనుకున్నాను, పోనీలే వచ్చేసావు. అమ్మమ్మ రంగాబావ వచ్చేశాడు కదా, ఇంక టెన్షన్ పడద్దులే అని అంటుంది సరోజ. ఇంతలో ఇక సరోజ వాళ్ళ నాన్నంటారు, ఏరా రంగా, ఆ పెళ్లి కొడుకు అన్నయ్యకి ఏదో డౌట్ ఉందన్నారు కదా, ఆ డౌట్ అంతా క్లియర్ చేసేస్తావా? పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవచ్చా అనగానే, మామయ్య వాళ్ళ తమ్ముడు ఆ ధన్రాజ్ కానే కాదు, తనకెవరూ లేరు. ఇక వీళ్ళిద్దరికీ చాలా బ్రతిమలాడితే వాళ్ళు అన్నయ్య అమ్మ కింద యాక్టింగ్ చేయడానికి వచ్చారు. అలాగని వాళ్ళు కూడా చిన్నింటి వాళ్ళు కాదు, వాళ్ళు కూడా పేరైన వాళ్ళు. అందుకే ఈ నిజం నాకు చెప్పి మీకు సరోజకి ఎలాగైనా ఒప్పించి మమ్మల్ని క్షమించమని అడిగామని చెప్పమని చెప్పాడు అనగానే ఒక్కసారిగా షాక్ అవుతారు సంజీవరావు. ఏంట్రా రంగా, వాళ్ళు ఇంత పని చేస్తారా? నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. వాళ్ళు ఎంత పెద్దింటి వారైనా నన్ను నా కుటుంబాన్ని ఎంత మోసం చేస్తారా అనగానే, బావా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ కొండ ముచ్చి ముఖవాణ్ణి ఎక్కడ చేసుకోవాలా అని భయపడ్డాను, కానీ నీ వల్లే ఆ సంబంధం పోయింది. నాన్న, అలాంటి వాళ్ళతో మనకి బియ్యమేంటి? మనకి తగ్గ సంబంధం మనం చూసుకోవాలి. సంబంధం పోయిందని బాధపడతావేంటి అని అంటుంది సరోజ. మనల్ని మోసం చేశారు కదే అని అంటారు. మోసం చేయడం కాదు కానీ ఇప్పుడు అసలు నిజాన్ని మన బావతో చెప్పేశాడు కదా, ఇంకెందుకు అని అంటుంది సరోజ. అలా అయితే సరే, ఏంట్రా రంగా, అత్తకి ఆపరేషన్ చేయించాలని డబ్బులు తీసుకొచ్చావు, నేను తీసుకున్నాను, ఈ ఇంటిని అమ్మేసి అత్తకి ఆపరేషన్ చేయించు అనగానే, మావయ్య మీరు చెప్పకపోతే ఈ ఇల్లుని అమ్మకూడదా? ఒకటి మాత్రం నిజం, మా నానమ్మ జ్ఞాపకార్థంగా ఈ ఇల్లు ఇక్కడే ఉంటుంది. మీరు ఇంటి గురించి మాట్లాడద్దు. మీ అప్పు పది లక్షలు జమ వేసుకున్నారు కాబట్టి ఇంకొక పదిహేను లక్షలు మీకు ఇస్తే సరిపోతుంది. అలాగే సరోజకు కూడా ఎవరి పడితే వాళ్ళు తెచ్చిన సంబంధం కాకుండా మంచి మనసున్న వ్యక్తితో తనకి పెళ్లి చేయండి. డబ్బు కలవారా, కారుందా, వాళ్ళకి ఇంత బంగారం ఉందన్నది లెక్క కట్టుకోకుండా తన మనసుకి నచ్చిన వాడికిచ్చి పెళ్లి చేయండి అనగానే, కరెక్ట్ బావా, నా మనసుకు నచ్చింది నువ్వే అనగానే, చూడు సరోజా, నీకు చాలాసార్లు చెప్పాను నువ్వంటే నాకు ఇష్టం లేదని, నువ్వంటే నాకు ప్రేమ లేదని, కానీ నీ మీద నాకు అభిమానం ఉంటుంది, బావా అని ప్రేమగా పిలుస్తావు, అలాగే రుచికరమైన వంటలు తీసుకొచ్చి పెడతావు, అందుకే నువ్వంటే నాకు అభిమానం. నువ్వు మంచిగా ఎదిగి నీ భర్తతో హ్యాపీగా పిల్లలకంటూ నువ్వు సంతోషంగా ఇలాగే నగలు వేసుకొని మా ఇంటికి వస్తూ ఉండాలని కోరుకుంటాను అని అంటారు రిషి. ఇక సంజీవరావు అంటారు, అలా అయితే ఈ ఊళ్ళోనే మంచి సంబంధం వెతుకుతాను, త్వరగా పెళ్లి చేసి నా కూతురికి పంపించాలి అని చెప్పి అక్కడి నుండి సరోజ వాళ్ళ నాన్నగారు వెళ్ళిపోతారు. ఇక రిషి అక్కడి నుండి వసుధార దగ్గరికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా వసుధార దగ్గరికి వస్తారు రిషి. సార్, నానమ్మ ఎలా ఉన్నారు అని అడుగుతుంది. అంతా బాగానే ఉన్నారు వసుధార, మనం చేయవలసిన పనులు చాలా మిగిలి ఉన్నాయి. మినిస్టర్ గారు వస్తున్నప్పుడు ఫోన్ చేశారు, మిషన్ ఎడ్యుకేషన్ వర్క్ కొంచెం పెండింగ్లో ఉందని చెప్పారు. అలాగే మన కాలేజీలో స్టూడెంట్స్ తగ్గిపోతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రావాలి అంటే మనం ఏం చెయ్యాలి అన్నది మీటింగ్ పెట్టాలి అని చెప్పి అంటారు. సరే సార్, కాలేజీకి బయలుదేరదామా అని అంటుంది. ఇక రిషి వసుధార కాలేజీకి బయలుదేరుతారు. శైలేంద్ర కూడా కాలేజీకి రీచ్ అవుతారు. ఈరోజు రిషి వసుధారతో క్లోజ్గా మాట్లాడుతున్నారు. అంటే రంగా యాక్టింగ్ అదిరిపోయిందన్నమాట.
ఈరోజు సడన్గా మీటింగ్ పెట్టారు అంటే ఖచ్చితంగా ఎండీగా అటు వసుధారనా ఇటు రిషీనా అని చెప్పి స్టాఫ్ అంతా ఆలోచిస్తున్నారు. కానీ రంగా మాత్రం నా పేరే చెప్తాడు. అప్పుడు వసుధారకి దిమ్మ తిరిగిపోతుంది అని మనసులో అనుకుంటారు శైలేంద్ర. ఇక ఒక్కొక్కరిగా మీటింగ్కి వస్తూ ఉంటారు. ఫణీంద్ర, మహేంద్ర ఇక అందరూ మీటింగ్లో కూర్చుని ఉంటారు. రంగా, అన్నయ్య ఇక్కడున్నారేంటి, మీటింగ్ స్టార్ట్ అవుతుంది ఎండీ అనగానే, చూడు రంగా, ఎండీగా ఎవరు ఉండాలి అన్నది నువ్వే నిర్ణయిస్తావు, నా పేరు చెప్తావనుకో, కానీ నీకొక నిజం చెప్పనా అని అంటారు. ఏంటన్నయ్యా ఆ నిజం అని అంటారు. అదే మీ నాన్న మా బాబాయ్ తన గురించి నీకు పూర్తిగా చెప్పలేదు అని అంటారు. ఏం చెప్పాలి, తను మంచివారు కదా, చాలా ప్రేమ ఉంది తన కొడుకు మీద కోడలి మీద, అది నాకు అర్థమైందన్నయ్యా అనగానే, అక్కడి దాకా ఓకే, మొన్నటిదాకా రిషికి ఎదురులేదు, వసుధార టాలెంట్ ఉన్న అమ్మాయి కోడలిగా వచ్చింది, అలాగే రిషి కూడా ఈ కాలేజీని డెవలప్ చేశాడని చెప్పి అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యాం. కానీ మా బాబాయికి ఇంకొక కొడుకు ఉన్నాడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు రిషి. ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏంటి రంగా ఎమోషనల్ అవుతున్నావు, నిజం మా బాబాయికి ఇంకొక కొడుకు ఉన్నాడు, అది చెప్పింది ఎవరో కాదు వసుధారనే. నాకు నిజం తెలిసేది కాదు, ఎందుకంటే వసుధార ఈ కాలేజీని వదిలి రిషిని వెతికి పట్టుకుని వస్తానని చెప్పి ఒక లెటర్ రాసి వెళ్ళిపోయింది. కానీ ఆ లెటర్లో ఏముందో తెలుసా, ఒక్క నిమిషం అని చెప్పి జోబులో ఉన్న లెటర్ని పైకి తీసి రిషి చేతికి ఇస్తారు. ఇక రిషి అది చదవగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. కానీ తన ఎమోషన్ అంతా బయట పెట్టకుండా అలాగే ఉండి, అన్నయ్య అంటే మను మీ బాబాయ్ కొడుకా నిజమా అనగానే, అయ్యో రిషి నిజం, ఇప్పుడు నీకు ఎందుకు చెప్పాల్సి వచ్చిందో తెలుసా, నీకు పోటీగా ఖచ్చితంగా మను కూడా వస్తాడు, మను కూడా భూషణ్ ఫ్యామిలీలో కొడుకే కదా, మా బాబాయ్ కొడుకే కాబట్టి ఖచ్చితంగా తను కూడా ఎండీ సీట్లో కూర్చుంటాను అంటాడు. కానీ నువ్వు మాత్రం చాలా అంటే చాలా నిబ్బరంగా నా పేరు చెప్పాలి అని అంటారు. ఇక రిషికి ఏం చేయాలో అర్థం కాదు. డాడ్ మీరు తప్పు చేశారంటే నేను నమ్మను, కానీ ఇది నిజమని వసుధారనే లెటర్ రాసింది. అసలు వసుధార ఎందుకు ఈ నిజాన్ని నాకు చెప్పలేదు అంటే ఇది అడిగే టైం లేక చెప్పాలని చెప్పలేదా? అసలు ఏం జరిగింది? నేను ఈ నిజాన్ని నమ్మలేకపోతున్నాను. మా మామ్కి జగతి మేడంకి ద్రోహం ఎలా చేస్తారు మా డాడీ అని చెప్పి ఇక పాపం ఆలోచిస్తూ అలాగే ఉండిపోతారు రిషి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.